నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో సార్తో మాట్లాడి ఈరోజు మన బోన్స్ కీలవాతం అంటూ ఉంటాం కదా, ఎందుకు అంత వీక్ అయిపోతూ ఉంటాయి, సో దీనికి సంబంధించి సార్ దగ్గర మరి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, న్యాచురోపతిలో ఈ బోన్స్ వీక్ అయిపోవటము అంటే ఎక్కువ బాగా అలసటగా ఉండటము, ఎక్కడ ఎక్కువ నడవలేకపోవటం అనేవి బోన్స్ వీక్ అవటం వల్ల అంటూ ఉంటారు, కీలవాతం అంటూ ఉంటారు. దీని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్.
యా, యాక్చువల్లీ కీలావాతం ఎలా ఉంది అంటే, నార్మల్గా నార్మల్ పబ్లిక్ దృష్టిలో ఎలా ఉంటుందంటే, లైక్ మోకాలు నొప్పి అని స్టార్ట్ అవుతాయి.
అవును sir.
So they will first they will use some sort of pain killer and ఏదో ఒక విధానంగా ఆ, కొన్ని థెరపీస్ చేయిస్తారు.
దాన్ని కంట్రోల్ చేసుకుంటారు.
ఆ, చేసుకొని తర్వాత వాళ్ళకు తగ్గకపోతే then they will come to doctors. Okay, doctor దగ్గరికి వచ్చేసరికి అక్కడ మేము నార్మల్గా ఏం చూస్తామంటే, like it is the what type of pain he's getting.
um.
Okay, so అది ఇంపార్టెంట్ అక్కడ. సో అక్కడ మేము నార్మల్గా చూస్తాం ఏంటంటే, వెదర్ ఒకరికి సపోజ్ మోకాలు నొప్పి వచ్చింది, మోకాలు నొప్పి వస్తుందంటే వాళ్ళకు ఏ టైప్ పెయిన్ వస్తుంది.
ఉమ్.
వాళ్ళకు సపోజ్ కొంతమందికి ఏమవుతుందంటే కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది. కార్టిలేజ్ డ్యామేజ్ అయితే that is something different, that is called osteoarthritis. Okay, so ఈ ఓస్టియోఆర్థరైటిసా కాదా ఇది చూస్తాం ఫస్ట్. The second thing, వాళ్ళకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా కావచ్చు. Due to that also he may be getting pain. So ఈ మోకాలు నొప్పిలు ఈ రెండు యాక్చువల్గా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు విషయం చాలా డీప్ అబ్జర్వేషన్ ఉండాలి ఒక డాక్టర్కి.
ఉమ్. Okay.
Okay, and the third one is the uric acid level. Uric acid level పెరిగితే కూడా దానివల్ల కూడా వాళ్ళకు రకరకాల నొప్పులు వాళ్ళకు స్టార్ట్ అయిపోతాయి.
ఉమ్.
And fourth, like if it is something like ladies case ప్రకారంగా మనం తీసుకుంటే, వాళ్ళ మెనోపాజ్కి వచ్చేసరికి like forty five to fifty five age, ఈ టైపు ఏజ్కు వచ్చేసరికి వాళ్ళకు ఏమవుతుందంటే due to that hormonal changes in the body వాళ్ళకు కూడా మోకాలు నొప్పి స్టార్ట్ అయిపోతాయి అండ్ సివియర్ పెయిన్ ఉంటుంది. ఓకే, అన్బేరబుల్ పెయిన్. అక్కడ మనం చూస్తే వాళ్ళకు స్వెల్లింగ్ ఉండదు, కార్టిలేజ్ కూడా ఓకే ఉంటుంది. ఓకే, బట్ అయినా సరే కూడా వాళ్ళకు నొప్పి ఉంటాయి అక్కడ. Okay, because generally I have seen in the X-ray the cartilage is all right, there is no damage in the cartilage.
um. అన్నీ బాగున్నాయి. um.
Okay, even రుమటాయిడ్ ఫ్యాక్టర్ మనం చేస్తే, ఆర్ఏ ఫ్యాక్టర్ మనం చూస్తే అది కూడా normal, okay, but they are getting pain.
hmm.
So ఇక్కడ ఏమవుతుందంటే depending upon the age, depending upon the person, like whether they are gents or ladies, and దాన్ని బట్టి మేము డిసిషన్ తీసుకున్నాం వాళ్ళకు ఏ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అని. అండ్ నార్మల్గా యాక్చువల్లీ ఇన్ జనరల్ మనం చెప్తే అక్కడ there are two things.
హ్మ్.
ఎక్కువ కేసెస్ నా దగ్గరికి వచ్చిన కేసెస్ ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అండ్ ఆస్టియోఆర్థరైటిస్.
హ్మ్.
అంటే ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, let us around fifty ప్లస్కి వచ్చేసారు ఒక వ్యక్తి. ఫిఫ్టీ ప్లస్కి వచ్చిన తర్వాత వాళ్ళకు ఖచ్చితంగా ఏమవుతుందంటే వాళ్ళకు కార్టిలేజ్ డ్యామేజ్ అవడం అవకాశం ఉంది. సో కార్టిలేజ్ డ్యామేజ్ అయితే అక్కడ వచ్చే పెయిన్ ఎట్లా ఉంటుంది అంటే like rupture pain in the knee joint, okay. So ఒక ఆ, ఒక బోన్ ఇంకొక బోన్కు తగులుతాయి మనకు. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు నార్మల్గా వాకింగ్ చేసినప్పుడు మనకు నొప్పి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఆ కార్టిలేజ్కు మళ్ళీ సాఫ్టెనింగ్ చేయడానికి we give some sort of medication, some sort of therapy is there.
Okay.
And ఆ మెడిసిన్స్ వాళ్ళు వాడేసరికి వాళ్ళకి ఏమవుతుందంటే అది అన్నీ వాళ్ళకు రికవర్ అయిపోతాయి, వాళ్ళకు పెయిన్ ఉండవు, okay.
హ్మ్.
So that is one process. And <clears throat> ఒకరికి సివియర్ పెయిన్ ఉంది, చాలా సివియర్ పెయిన్ ఉంది, అండ్ ఆ సివియర్ పెయిన్ వాళ్ళ లేవలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు, అండ్ సొంత పని చేయడానికి వాళ్ళకు కష్టం అయిపోతుంది. ఆ టైపు ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ ఉంది అంటే అప్పుడు it's very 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 difficult for survival. వాళ్ళ స్వయంగా ఎక్కడికి వెళ్ళలేదు, ఏం చేయలేదు. So they will depend upon somebody and life will become miserable, okay. So ఆ టైప్ అయిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే there are requirement of certain test is required.
హ్మ్.
అక్కడ మేము అప్పుడు ఏం చేస్తామంటే బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళకు చూస్తాము. యాక్చువల్లీ సిఆర్పి లెవెల్ చూస్తాం, ఆ తర్వాత ఆర్ఏ ఫ్యాక్టర్ చూస్తాం అండ్ యూరిక్ యాసిడ్ లెవెల్ చూస్తాం. ఇది అన్నీ చూస్తే మనకు క్లియర్ కట్ తెలిసిపోతుంది వాళ్ళకు ప్రాబ్లం ఏముంది అని.
తెలుస్తుంది. హ్మ్.
So accordingly again we start giving medicines. So కొన్ని మెడిసిన్స్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళు కనీసం సర్వైవల్ అయ్యేప్పుడు వరకు వాళ్ళ మెడిసిన్స్ అయినా వాడాలి. ఆ తర్వాత ద వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చేసి కొంచెం డయట్ ప్యాటర్న్కి వచ్చి డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ చేయడం, సిలెక్టివ్ డయట్ తీసుకోవడం, ఇది అన్నీ చేస్తే వాళ్ళకు ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే వితౌట్ మెడిసిన్స్ కూడా they can survive well, okay.
హ్మ్.
So this is the total scenario of the R A factor positive. So ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చినప్పుడు అక్కడ కొన్ని మైనస్ పాయింట్ ఉన్నాయి. బట్ ఆస్టియోఆర్థరైటిస్లో మైనస్ పాయింట్ లేదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ కార్టిలేజ్ ఓన్లీ డ్యామేజ్ అవుతుంది అండ్ దానివల్ల మనకు బ్లడ్కు రిలేటెడ్ డిజీజ్ అది కాదు, ఓకే. కాబట్టి అక్కడ ఏమవుతుందంటే there is no problem for organ attack. But ఎక్కడ it's not like that. ఇక్కడ ఏమవుతుందంటే like if you are having any sort of like Rheumatoid arthritis, otherwise arthritis may be there, otherwise your uric acid level is very very high. ఎట్లా అనుకుంటే అక్కడ ఖచ్చితంగా ఏమవుతుందంటే like your organ will be damage, okay? Even C R P level ఎక్కువ ఉన్నా సరే, లేకపోతే మీకు యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ ఉన్నా, లేకపోతే ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వచ్చినా, ఆ, ఇది అన్నీ ఇన్ కేస్ ఈ మూడు నుంచి ఏదో ఒకటి మీకు ఎక్కువ చూపించిందంటే that means you are in the danger states అని అనుకోవాలి.
హ్మ్.
So immediately you have to take care. But ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారంటే like they are immediately rushing to the orthopedic surgeon, otherwise like specialized doctors. Specialized doctor దగ్గరికి వెళ్తే వాళ్ళకి చేసేది ఏముంది అక్కడ? Actually what they are doing is to control the pain. Initially they give some sort of pain killer along with some antibiotic. ఇది అన్నీ ఇచ్చేసి మ్, కొన్ని రోజు వరకు వాళ్ళు మేనేజ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఓకే, తర్వాత they will be forced to use steroid steroid medications.
Steroids, అవును సార్.
స్టెరాయిడ్స్ ఒక్కసారి మీరు వాడడం మొదలు పెట్టారంటే then you'll become worst day by day, day by day.
హ్మ్.
Daily బేసిస్లో మీ బాడీ కండిషన్ ఎక్దమ్ ఆ, చాలా సెన్సిటివ్ అయిపోతుంది అనమాట. And finally you'll land up with some sort of major problem అట్లా.
ఓహ్!
సో స్టెరాయిడ్స్ వాడకుంటే ఉండాలా, that is one. The second thing, నొప్పి కూడా మనకు తగ్గిపోవాలా.
హ్మ్.
అండ్ దీని తప్పటి మనం యాక్చువల్గా మన సర్వైవల్ మనకు ఉండాలి. If that is the thing they want, so they have to visit my clinic.
హ్మ్.
మా దగ్గర అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మా క్లినిక్ కూడా రావచ్చు. బట్ ఫర్ నార్మల్లీ ఒకరికి కొంతవరకు ఈ this actually serious problem. Actually rheumatoid arthritis is just very serious problem.
హ్మ్.
So దీని నుంచి బయటపడాలంటే proper diet pattern is required. And proper diet pattern required అంటే ఒకరు ఎక్స్పర్ట్ డాక్టర్ అయి ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళాలి, లేకపోతే they can they can come to my clinic.
ఆ!
And normal, if you think of normal modern rheumatologist లేకపోతే ఆర్థోపెడిక్ సర్జన్, వాళ్ళ దగ్గరికి వెళ్తే without any steroids, I'm telling you, like they cannot manage the case. So they'll be forced to use that steroids.
హ్మ్. Okay.
లేకపోతే వాళ్ళ వాళ్ళ డయట్ ప్యాటర్న్ ద్వారా వాళ్ళు చెప్పడం ఏంటంటే it is not curable, but I will say it will be cure. ఇది ఏంటంటే ఒకరు ఇన్ కేస్ ఛాలెంజ్ తీసుకుంటే అప్పుడు మాత్రం ఒకరు దగ్గరికి రావచ్చు.
అవును.
ఎస్.
అవును.
సో ఇది ఇన్ కేస్ మనం ఇది కూడా మనం అప్పటికు అప్పుడు మనం లైక్ కొన్ని పేషెంట్స్కు మనం తీసుకొని, కొంతమందికి తీసుకొని, మనం లైక్ ఒక ప్లేస్ తీసుకొని ఇన్ కేస్ మనం అక్కడ మనం ఆన్ the spot మనం ప్రూఫ్ చేయాలంటే ఇది అన్నీ చేయొచ్చు. It's not a big thing, but again such kind of arrangement has to be done, and who is going to do that arrangement?
హ్మ్. ఉందా? అవును.
ఇది అన్నీ ఉండాలిగా.
అవును sir.
So but rheumatoid arthritis also curable without any medication.
Yes.
But survival కోసం I I give some medicines up to some extent. Then after that they'll be cure if they are following the diet pattern. ఎలా ఉంటుంది? సో ఈ రెండు దానికి తేడా ఉంది. సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేసిందంటే, లేకపోతే యూరిక్ యాసిడ్ లెవెల్ బాగా పెరిగిపోయిందంటే, your kidney will be damage, your heart will be damage, your liver will be damage.
హ్మ్. అవును sir. అవును sir.
So ఇది అన్నీ మీకు పాడవడం అవకాశం ఉంది. And suddenly what happens, like digestive system will become slow and you will have loss of appetite.
అవును.
రకరకాల ప్రాబ్లమ్స్ మీకు స్టార్ట్ అయిపోతాయి. ఇది అన్నీ రాకుంటే ఉండాలంటే మనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనం డయట్ మీద అండ్ లైఫ్ స్టైల్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి.
ఫోకస్.
And for survival we have to use some medications up to some extent. And many of my patients are there, thousands of people are coming to me along with this kind of pain. And కొంతమంది వీల్ చైర్లు కూడా వస్తారు.
హ్మ్.
వచ్చినప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు చూసి వస్తాను.
హ్మ్.
And next visit when they are coming, so they'll come with walk themself, okay?
ఆ!
వాళ్ళే సొంతంగా నడిచి వస్తారు అనమాట. So that is the case generally I deal.
Okay.
Okay, so this is total things, and I will tell you in general tips for any sort of joint pain. Suppose మీకు చాలా ఎక్కువగా జాయింట్ పెయిన్ ఉంది అంటే మీరు ఏం చేయాలంటే, like ginger and ajwain and turmeric, ఇది వన్ వన్ స్పూన్ మీరు తీసుకొని దానిలో టూ గ్లాస్ వాటర్ మీరు యాడ్ చేసి you can boil it you can boil it for at least for ten minutes. Ten minutes boil చేసిన తర్వాత మీరు ఆ కషాయం మీరు డైలీ బేసిస్లో టూ టైమ్స్ తాగండి. అండ్ ఫిఫ్టీన్ డేస్ తాగి ఒక three to four days gap ఇచ్చి మళ్ళీ మీరు అగైన్ ఫిఫ్టీన్ డేస్ తాగండి. ఇట్లా తాగితే కూడా మీకు తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. బట్ అక్కడ food pattern is very important.
అవును.
Food pattern important in the sense, మనకు గ్లూకోజ్ ఇంటేక్ మనం తగ్గించాలి, ఓకే, ఫైబర్ ఇంటేక్ పెంచాలి, ప్రోటీన్ ఇంటేక్ మనం పెంచాలి.
హ్మ్.
అక్కడ పెంచితేనే అప్పుడు మాత్రం వాళ్ళకు అగైన్ అన్ని విధానంగా వాళ్ళకు బాగానే ఉంటుంది.
మంచి. హ్మ్.
అండ్ ఆ టైపు అడ్వైస్ కావాలంటే they can they can visit to any of the ayurvedic doctor.
లేదు.
Otherwise even they can come to my clinic also, and my number is there and my number is there in the Google also. They can search, they will get the uh, complete map of my clinic and uh, my number and complete details of my clinic.
Okay sir.
Yeah.
Thank you.